చేసామండి రెండు పూటామండి మే నెల నుంచి రెండు చేస్తున్నామండి జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడి సొండ్రి మంది ఎత్తిపోతున్నాము ఇంట్లో మా ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మన పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడి నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

నమస్కారం బాగుందరమ్మా నమస్తే అమ్మా అది కూడా కదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఇక్కడ ఇస్తున్నారా ఎక్కడిస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అదే అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా ఏం కిరాణా కొట్టు పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సి కిరాణా కొట్టు కావా నమస్కారా డ్రా నీ పేరేంటా రాజేష్ నువ్వేనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇచ్చా ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా అంటే అదే నీ క్లస్టర్లో డెబ్బైకి ఇచ్చా డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావా ఇప్పటికి ఎండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడని తా కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో

ఆయన వస్తాను ఆయన లక్షల ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు అదే అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం నీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉంటు దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్ సార్ మొత్తం మంది ఆరు ఎకరాలు సార్ చెరువు అంటారు దాంట్లో మనకి పదిహేను వచ్చాయి మూడు వేల పదిహేనాలు వచ్చాయి సార్ కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్ ఎనభై ఎనిమిది అయింది మనకి వన్ వీక్ పని అయింది సార్ ఇది సెకండ్ జరుగుతుంది సార్ ఎప్పటిలో వాళ్ళు పూర్తి చేస్తాం సార్ మొత్తం జూన్ నెల వరకు మూడు పని ఈ పింఛను వాళ్ళ లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఊహురికి నాలుగు వేలు పన్నెండు నెలలు ఇంకా అందుకే మీ జీవితాలు కష్టాలు కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళీ సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరు చెప్తారు పింఛన్ బాగా ఇస్తున్నారా కలుస్తుంది నువ్వు ఎక్కడేస్తావు పంచాయతీ

నీ పరిధిలో మొత్తం అన్ని కూడా అన్ని కూడా ఎన్ని గ్రామాలు చేసే మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు కాలువలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాల కళ్ళాలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ కొబ్బరి చెట్లే కాస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అండి కొద్దిగా లైట్గా ఎంచో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి తక్కువ అప్పుడు పోతే వస్తుంది పైన వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్ని చెప్పిచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడే కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్సీస్ ఈఎంఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ చేయండి రత్నమ్మ మరి అమ్మ విడుదరీ చేయండి